Mega Nandamuri ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. మీరు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న టైం వచ్చేసింది. ఒకే వేదికపై మెగా అండ్ నందమూరి హీరోలు తమ ఫ్యాన్స్ని అలరించడానికి సిద్ధమవుతున్నారు. ఎక్కడ అనుకుంటున్నారా? తాజాగా Ram Charan Balakrishna హోస్ట్గా చేస్తున్న Unstoppable with NBK షోకి హాజరయ్యారు. అవును, దీనికి సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన Nandamuri and mega fans full ఖుషి అవుతున్నారు. ఇక Ram Charan అండ్ నందమూరి Balakrishna విషయానికి వస్తే ఈ ఇద్దరు హీరోలు సంక్రాంతి బరిలో తమ తమ సినిమాలతో పోటీకి దిగుతున్నారు. Ram Charan విషయానికి వస్తే ప్రజెంట్ ఆయన చేస్తున్న సినిమా Game Changer. శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా జనవరి పదిన విడుదల కాబోతుంది. ఇక Balakrishna విషయానికి వస్తే ఆయన లేటెస్ట్ మూవీ Daaku Maharaj. ఈ సినిమాని బాబీ కొల్లి తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ రెండు సినిమాలు దేనికి అదే ప్రత్యేకం. ఒకటి పక్కా మాస్ అండ్ కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ తో రాబోతుంటే, ఇంకొకటి ఆ పొలిటికల్ టచ్ తో పీరియాడికల్ బ్యాక్డ్రాప్ లో రాబోతుంది. ఈ రెండు సినిమాల పైన ఫ్యాన్స్ లోనే కాదు నార్మల్ ఆడియన్స్ లో కూడా విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఇక ఈ రెండు సినిమాల్లో ముందుగా Game Changer విడుదల కాబోతుంది కాబట్టి ప్రమోషన్స్ లో భాగంగా తాజాగా నందమూరి Balakrishna హోస్ట్ గా చేస్తున్న Unstoppable విత్ ఎన్బీకేకి హాజరయ్యారు Ram Charan. నిజానికి గత సీజన్లో ప్రభాస్ ఈ షోకి వచ్చినప్పుడు Ram Charan కి కాల్ చేశారు Balakrishna. ఇక అప్పటి నుంచి Ram Charan ఈ షోకి వస్తే బాగుంటుందని మెగా ఫ్యాన్సే కాదు నందమూరి ఫ్యాన్స్ కూడా చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇక ఆ ఎదురుచూపులకు ఎండ్ కార్డ్ వేస్తూ Game Changer సినిమా ప్రమోషన్లో భాగంగా Ram Charan ను Unstoppable షోకి తీసుకొచ్చారు Balakrishna. ఇక దీంతో ముందు నుంచే భారీ అంచనాలు ఏర్పడ్డ ఈ ఇద్దరి కలయిక పైన ఇప్పుడు ఆ ఎపిసోడ్ ఎలా ఉండబోతుందనే ఆతృత కూడా ఆడియన్స్ లో నెలకొంది. Ram Charan ని ఈ షోలో ఫన్నీ క్వశ్చన్స్ అడగడానికి సిద్ధమైపోయారు ఆ Balakrishna. Ram Charan అండ్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ దానికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఫన్నీ ఇన్సిడెంట్ ని, సినిమాకి సంబంధించి తన ఇండస్ట్రీకి సంబంధించిన జర్నీ గురించి, ఇలా అన్ని విషయాల గురించి ఈ షోలో చర్చించబోతున్నారు. స్పెషల్గా Game Changer సినిమా, ఆ సినిమాకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, ఆ సినిమా ఎలా ఉండబోతుందనే విశేషాలు కూడా ఈ షోలో డిస్కస్ చేయబోతున్నారు. దీంతో ఈ సినిమా పైన తాజాగా విడుదలైన వీడియో పైన విపరీతమైన హైప్ ఏర్పడింది. ప్రజెంట్ షూటింగ్ జరుపుకుంటున్న ఈ ఎపిసోడ్ త్వరలో ఆ ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ షోకి ఆడియన్స్ లో ఏ రేంజ్ క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు Ram Charan ఈ షోకి హాజరవుతుండడంతో దానిపైన అంచనాలు నెక్స్ట్ లెవెల్కి చేరుకున్నాయి. మరి చూడాలి Balakrishna Ram Charan పైన ఎలాంటి ప్రశ్నలు సంధించారు, వాటికి Ram Charan ఎలాంటి సమాధానాలు ఇచ్చారు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.